గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ శివా ఇప్పుడు అర్జెంట్ ఏమీ లేదుగా లేదు కూర్చో ఎలా ఉన్నాడు నీకు నాకు మధ్య ఏం జరగలే అప్పుడే పిల్లాడి గురించి అడిగితే ఏంటో అర్థం ఏ నవ్వులేదు కాదు శివ నువ్వు ఆఫీస్కి రావడం నాకు ఏమీ అర్థం కాలేదు అవును ఆ చెయ్యి తాకటేగా పెట్టావు నేను డబ్బులు డాగని ఇస్తాను నాకు తిరిగి చెయ్యి ఏమైంది శివా అర్జెంట్ ఏమి లేదని చెప్పా ఇప్పుడు అర్జెంటు నువ్వు ఆటోలో వెళ్ళు చెత్తనా అలా శ్వేత దగ్గరికి వెళ్ళి నాలగే నటించి తను చేయి తీసుకున్నారు నువ్వు నేనేం తీసుకోలేదు ఎంతో పొగరాని

మొట్లా భూతరస్తనే ఇంత వయసు వచ్చింది ఇంకా మంచి ఏదో తెలియకుండా తెలియకున్నావునో వాడు మంచిోడు కదయ్య మంచిోడు కాదు అబ్బ ఆ పో తెలుసు అయ్యో వాడు ఏదో టెన్షన్ లో ఉన్నాడు ఏయ్ కాళ్లు పట్టుకుంటావా పట్టుకో పట్టుకో రోజు వాడు నీ గొంతు పట్టుకుంటాడు అప్పుడు తెలుస్తది నీకు ఆ పెట్ట గురించి నాకు తెలుసురా రోబా వీళ్ళంతా ఉంటే ఎక్కడ నిద్ర వస్తుంది ఇప్పుడు సూపర్ గా నిద్ర వస్తుంది ఏంటి శివ ఇదిగో నేనేం అడిగానని నేను అంత కోపంగా నన్ను దింపేసి వెళ్ళిపోయా చూడు శ్వేత నేను హడావుడిగా నీ ఆఫీస్కి వస్తాను నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి ఎలాగైనా ఇవ్వని అడుగుతాను కానీ నువ్వు ఇవ్వకూడదు ఏమైంది వద్దు శ్వేత నీకెందుకు అనవసరమైన శ్రమ వదిలే లేదు నువ్వు మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నావు నీకు అవసరమైతే నేను ఇస్తా నాకు అవసరమైతే నువ్వు ఇస్తావు ఇప్పుడైతే కొత్తగా వద్దంటున్నావు ఏయ్ పిచ్చిదానా నేను వచ్చి చేయి తీసుకెళ్ళింది నేను కాదు నా తమ్ముడు అనుకున్నాను అనుకున్నాను నిన్నే నాకు డౌట్ వచ్చింది నాకు తెలుసు ఇప్పుడు చెప్పు అనుకున్నాను గిన్నుకున్నాను అని ఇచ్చేటప్పుడు ఆలోచించవా సరే సరే ఇంకెప్పుడు వాడిని జోలికి రాడు ఎందుకనే జాగ్రత్తగా ఉండు గొప్ప గోల్మాల్ ఫ్యామిలీ నేను జాగ్రత్తగా ఉండాలి ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు వాడే కొంచెం గోల్మాల్ కాదు ఏంది కూడా పరిస్థితి అన్న మన భావనం చూడ్డానికి పెళ్ళికూడు సరిఫాలు వస్తున్నారని చెప్పారు కదా ఎప్పుడు వస్తున్నారు వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పని చేస్తున్నాడు తీసి సంబంధం కుదిరితే బాగుంటుంది ఆ ఇదిగోమ్మ థాంక్స్ అమ్మా అవును అక్కడ ఎవరు షాప్ లో పెద్ద అబ్బాయా ఆ భలే బాగడికి వాపో వాడిని వదిలి నేను ఇక్కడ పనేనా వాడు ఒకడుంటే ఏమి అమ్మడు నాలుగు కోట్లాటలు తీసుకొస్తాడు వీడు చిన్నోడు లైర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్ వచ్చి కష్టపడుతున్నాడని అడిగాడు నాన్నా మీరు ఎలా కష్టపడే కదా మమ్మల్ని అందర్ని సేవించినదని బాధ్యతగా మాట్లాడుతున్నాడు పట్టు పట్టు చీరే కట్టు కొంటే చూపు దూరేటట్టు రోడ్డు కాస్త ఊరేటట్టు చెప్పండి ఏం కావాలి ములక్కాళ్ళు ఫ్రెష్ గా ఉన్నాయా ములక్కా ములక్కాళ్ళేగా ఇదిగో చూసారా బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో వంకాయలు ఎంత అండి వంకాయలు వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా మీరు చెప్పండి ఎన్ని ములక్కాళ్ళు కావాలి పది ములక్కాళ్ళు ఇవ్వు బాబు ఇంకో ఇప్పుడే ఇస్తాను ఈ టమాటాలు ఎంత టమాటాలు తక్కువేనండి అసలు మీరు ఇంత ఎంటలో ఎందుకు బయటకు వస్తారు మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి నేను డోర్ డెలివరీ చేస్తాను బాబు నేను ఎల్బీ నగర్ లోనే ఉంటాను ఎల్బీ నగర్ లోనే ఉంటారా ఓహో ఏయ్ ఆ చూశావా కస్టమర్లను సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా అవున నేను ఒక మా చెప్తాను తప్పుగా అనుకోరుగా చెప్పు బాబు పోయి ఏంటి ఆహా నీ సారీ ఆ మ్యాచింగ్ బ్లౌజ్ ఓహో సూపర్ అందులోను ఆ కిటికీల జాకెట్ ఉంది ఓహో సూపర్ బాగా మెయింటైన్ చేస్తున్నారు థ్యాంక్స్ టమాటా ఏమన్నా చూసారా రండి ఎంత పెద్ద టమాటా చూసారా తీసుకోండి తీసుకోండి మీ సంచి ఉండి సంచి సరే మొత్తం ఎంత బాబు అయ్యో మన మధ్య లెక్కలు ఏంటంటే నేను తర్వాత తీసుకుంటాను లేండి ఇది ఇదిగో వద్దు అప్పు ప్రేమలకు ముప్పు అయ్యో అయితే వెంటనే ఇచ్చేయండి మీ ప్రేమ నాకు ఎప్పుడు కావాలి మీ అమ్మాయి సీనియర్ ఇంటర్ కదా చదివేది అవునన్నా సాయంత్రం పాటు మీ దగ్గరికి ట్యూషన్ పంపించరా బాగా పికప్ చేస్తాడు హలో పశ్చర్ నోడు పొంది సో ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు అది తీసారు ఇంట్లో జవ్వరు లేరా పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికి పెళ్ళికెళ్ళారు ఉదిగానే వస్తారు ఓ మేఘో అంతగా ఉందా ఇవాళ ఏమైంది దానికి ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు

మనసు ఆగలేదు అందుకే నిన్న ఒకసారి చూసి వెళ్దాం అని వచ్చేసాను ఎట్టా వచ్చావు పైప్ వచ్చాను ఏ అలా అంటే రావచ్చా ఏదైనా అయితే ఏమవుతుంది పైప్ ఎక్కేం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇవి ఉంటేనే ప్రాబ్లం నువ్వు నుంచి కదివే నేను చూసుకుంటా ఓకే ఓకే సీ యూ యా గోయ్ కామ్ గుడ్ నైట్ బాయ్ ఏవై

అశోక్ ఎవరైనా చూడబోతారు ముందు నువ్వు పోయికో నువ్వు చెప్పిన తర్వాత తెలుస్తుంది ఎదురింట్లో నుంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే వెళ్ళి చూడు చూడు అశోక్ నువ్వు వేగంగా ఎవరి నుంచి వెళ్ళిపో కూర్చు కూర్చు వెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు నువ్వేమో తలుపులన్నీ మూసేసావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి వచ్చేసి ఆ ఈ టైంలో లో నిన్ను ఈ డ్రెస్ లో చూసి చూసి

ఏంట్రా వాగుతున్నావు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళే సార్ మా అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు ఇస్తున్న బిట్టురా బిట్టా బిట్ వేయడానికి నేను అవన్న లేలా మహల్నా రే ఇలా చూడరా రే నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్ గా ఉంది నువ్వు నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవ్ చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేసా నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది వెళ్ళి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడు ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి అయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పనే లేదు ఆ దిగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండి బాగా పండిపోయా ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా ఆ ఇది

చూసి ఏమిటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే తి బాబు టిఫిన్ తో సరిపెట్టేసావు వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని ఫుల్ మీల్స్ సరే వండు నీ కోసం తల్లని జోస్ తీసుకొస్తా హలో హలో హే గాయూ अशोक నువ్వు ఎక్కడ రేంజ్ వచ్చు ఫోనే రాలా చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను అషు నీది హలో ఎక్కడ చూడాలి హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చా ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకీ పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోతుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం ఏంటిది టచ్ కాదు మచ్చ よ、ューシもーシゃーよよいシューシューシューシューシューシだーシューシューシューシューシューシューシューシューシューシューシューシューシューシュよ、シュー పాత టికెట్ కదా హాయ్ రమ్య ఏ అశోక్ నువ్వు ఏంటి ఇక్కడ నేను నిన్న చూడడానికి వచ్చాను ఎంత సేపు వెయిట్ మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దాం అని అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మ ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికొచ్చారు కదా టిఫిన్ అంటే దగ్గర పెట్టావా లేదా హ్మ్ బెటర్ బెటర్